హాయ్ అండి, welcome back to other video. ఎలా ఉన్నారు అందరూ? దాని వీడియో వచ్చేసి సంక్రాంతి రోజు. సంక్రాంతిని గుజరాత్లో ఉత్తరాయణ్ అంటారు. Then ఉత్తరాయణ్ని ఎలా సెలబ్రేషన్ చేసుకుంటున్నారో చూడండి. గుజరాత్ వాళ్ళు అందరూ కూడాను డాబాల మీద ఎక్కి గాలిపటాలు ఎగరేస్తున్నారు. అండ్ పిల్లలు పెద్దవాళ్ళు అందరూ కూడాను సాంగ్స్ పెట్టుకొని, బాక్సులు ఉంటాయి కదా, ఈ మధ్య ప్రతి ఒక్క ఇళ్లల్లోనూ బాక్సులు ఉన్నాయి. సౌండ్ బాక్స్, స్పీకర్ బాక్స్ అంటారు. చూడండి, ప్రతి ఒక్కళ్ళు ఫ్యామిలీతో అందరూ డాబాల మీద ఎక్కేసి పతంగులు ఎగరేస్తున్నారు, గాలిపటాలు. అండ్ ఈ గాలిపటాలు మామూలు దారాలతో ఎగరేయండి. మనకెళ్ళైతే మామూలుగా ఉంటాయి కదా, అలా కాదు. ఇక్కడ వచ్చేసి సీసాల దాగా ఉంటుంది దారం. I mean China దారం అంటారు కదా, మనకెళ్ళి బ్యాన్ చేసేసారు, అది మనకెళ్ళి తీసేశారనమాట, దానివల్ల డేంజర్ అవుతుందని. ఇటువైపు మాత్రం ఎలా ఉందండి. అవి తీసుకొచ్చి ఒకళ్ళు పతంగులను ఒకళ్ళు కట్ చేసుకుంటూ ఎంజాయ్ చేస్తూ గాలిపటాలని ఎగరేస్తారు. ఫుల్ మ్యూజిక్ పెట్టుకుంటారు డాబాల మీద అందరూ కూడా. చూడండి ప్రతి ఒక్క చోట. అండ్ ఇది వచ్చేసి మా బ్యాచ్ గాలిపటం ఎగరేస్తుంది. అక్కడ దూరం కనిపిస్తున్నారు చూసారా, అది మాదేనండి. ఇంకా తెంపుతా ఉన్నారు. అంటే ఒకటి రెండు గాలిపటాలు కాదు. ఈ అంకుల్ చూడండి ఎంత ఎంజాయ్గా ఎగరేస్తున్నాడు,
ఎన్ని గాలిపటాలు తెంపేస్తున్నాడో. సీసాల దారం కదా చూడండి, గాలిపటం తెగిపోయింది, ఆ అంకుల్ తెంపేశాడు. ఫుల్ హ్యాపీ, కళ్ళజోడు అన్నీ పెట్టేసుకొని ఫుల్గా ఎంజాయ్ చేస్తున్నారు. ప్రతి ఒక్క డాబాల మీద ఫ్యామిలీతో ఎంజాయ్ చేస్తున్నారు గాలిపటాలు. ఒకటి కాదు రెండు కాదు, చాలా కొనుక్కొచ్చుకొని పెట్టుకుంటారు. పోటీల మీద గాలిపటాలు ఎగరేస్తున్నారు. అండ్ మాకు గుజరాత్లో ఫస్ట్ టైము ఈ సంక్రాంతి.
మాకైతే సూపర్ ఎక్స్పీరియన్స్ అయింది గుజరాత్.
అయితే పిల్లలకు మాత్రం దొరుకుతూ ఉన్నాయి గాలిపటాలు. తెగిపోయినాయి అన్నీ పిల్లలు పరిగెత్తుకుంటా వెళ్ళి కలెక్ట్ చేసుకుంటున్నారు. వాళ్ళు తర్వాత ఎగరేస్తారు. వీళ్ళంటే ఏంటి, పండగ రోజు ఒక్క పూట కదా, పిల్లలు అయితే ప్రతిసారి ఎగరేస్తూనే ఉంటారు నెలల కొద్దీ. అండ్ చూడండి స్పీకర్ బాక్స్ కనిపించిందా అక్కడ? స్పీకర్ బాక్స్ ప్రతి ఒక్కళ్ళ ఇళ్ళ మీద పెట్టి.
మేము పొద్దున 11ంటి డాబా ఎక్కుతాయి, సాయంత్రం 4:30కి 4ంటికి కింద దిగాము. అండ్ ఈ వీడియో ఇక్కడ దాకా. Thank you for watching.